అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా దేవగురు అయినటువంటి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడం, ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి బృహస్పతి మిథునంలోకి ప్రవేశించడం చేత మనకి పదిహేనవ తారీఖు నుంచి సరస్వతీ నదికి పుష్కరాలు సంభవిస్తున్నాయి. అలాగే ఈ బృహస్పతి మిథున రాశిలో సంచరించడం చేత మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయో చూద్దాం. మేషరాశి వారికి బృహస్పతి మిథునంలోకి ప్రవేశించడం చేత వారికి అంత అనుకూలంగా లేదు. మేషరాశి వారు ఏలినాటి శనిలో ఉండడం, అలాగే బృహస్పతి మిథున రాశిలో సంచరించడం చేత వారికి తృతీయంలో బృహస్పతి ఉండడం చేత కష్టాలు ఇబ్బందులు అధికమయ్యేటువంటి స్థితులు ఉన్నాయి. భ్రాతృవర్గం వారితోటి గొడవలు విభేదాలు అధికంగా ఉండబోతున్నాయి. అలాగే మేషరాశి వారికి పనులన్నీ దగ్గరగా వచ్చి ఆగిపోవడం, ఉద్యోగస్తులకి రాజకీయ ఒత్తిళ్ళు వంటి పెరగడం వంటివి కనపడుతున్నాయి. మేషరాశి వారు దక్షిణామూర్తిని పూజించాలి, దత్తాత్రేయుని పూజించాలి. దక్షిణామూర్తిని పూజించడం చేత కొంత శుభ ఫలితాలు పొందగలరు. ఇంకా తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి బృహస్పతి మిథునంలో సంచరించడం చాలా అనుకూలం. వృషభ రాశి వారికి ధనలాభం, కుటుంబ లాభం, అలాగే మీకు కుటుంబంలో కీర్తి వంటివి పెరగడం, సమాజంలో ఆనందం, సౌఖ్యం వంటివి కలుగుతాయి. ఆరోగ్యంలో కొంత మార్పు కనపడుతుంది. వృషభ రాశి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం, అనుకూలమైనటువంటి సమయం. మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో పూర్తి విజయాన్ని పొందుతారు. తర్వాత మిథున రాశి వారికి ఇది చాలా కష్ట సమయం. మిథున రాశి వారికి జన్మ బృహస్పతి సంచారం వలన టెన్షన్లు, ఒత్తిళ్ళు, రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. ఉద్యోగ సమస్యలు, చికాకులు మాత్రం ఇబ్బంది పెడతాయి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు మిథున రాశి వారు తీసుకోవాలి. కర్కాటక రాశి వారికి బృహస్పతి మార్పు వల్ల ఇబ్బందులు కొంత కలుగుతాయి. అనుకోని ఖర్చులు, ఆటంకాలు, ఇబ్బందులు అధికంగా ఉంటాయి. వ్యయ స్థానంలో బృహస్పతి వల్ల ఖర్చులు నియంత్రణలో లేకపోవడం, అలాగే కర్కాటక రాశి వారికి ప్రయాణాలు అంటే అధికంగా ఈ ఖర్చులు అధికంగా ఉండడం. కర్కాటక రాశి వారి ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కొంత చికాకులు మాత్రం అధికంగా ఉంటాయి. ఇక సింహరాశి వారికి కూడా సింహరాశి వారికి లాభస్థానంలో ఈ బృహస్పతి సంచరించడం చేత అష్టమ శని ప్రభావం ఉన్న కొంత ఇది అనుకూలిస్తుంది. గురు బలం వల్ల కొంత శుభ ఫలితాలను చూడగలరు. కన్యా రాశి వారికి ఇది అద్భుత సమయం. దశమంలో బృహస్పతి అనుకూలంగా ఉండడం చేత కన్యా రాశి వారికి మిథునంలో జరిగేటువంటి ఈ మార్పు ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి, ఉన్నత స్థితి పొందేటువంటి, కీర్తి వంటివి లభించేటువంటి స్థితి కనపడుతుంది. తులారాశి వారికి అత్యద్భుతమైనటువంటి సమయం ఇది. భాగ్యంలో బృహస్పతి అనుకూలంగా ఉండడం చేత ఉద్యోగంలో ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు వంటివి కలిసి రావడం, వైవాహిక జీవితంలో కొంత ఆనందకరమైనటువంటి స్థితి ఉండడం, నూతన గృహప్రవేశం లేదా కొత్తగా మీరు ఏదైనా ప్రారంభించేటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. నూతన వస్తువులు వంటివి ఖచ్చితంగా కొనడం, దాని ద్వారా ఆనందాన్ని పొందడం వంటివి జరుగుతాయి. వృశ్చిక రాశి వారికి మాత్రం అష్టమ గురుడి ప్రభావం నడుస్తుంది. వృశ్చిక రాశికి ఈ బృహస్పతి యొక్క మార్పు అంత అనుకూలంగా లేదు. దీనివల్ల మీకు ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వృశ్చిక రాశిని వేధించబోతున్నాయి. ఆరోగ్య విషయాల్లో వృశ్చిక రాశి అశ్రద్ధ చేయకూడదు. ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు వృశ్చిక రాశి వారు తీసుకోవాలి. ధనువు రాశి వారికి ఈ సమయం అనుకూలిస్తుంది. గత కొంతకాలంగా ఉన్న సమస్యలు, కుటుంబ బాధల నుంచి బయటపడతారు. మీకు ధనురాశి వారికి కొంత అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ బృహస్పతి మార్పు అనుకూలించబోతుంది. మకర రాశి వారికి ఏలినాటి శని వదిలిపోయినా ఈ బృహస్పతి మార్పు వల్ల చెడు ఫలితాలు కొంత అధికంగా ఉన్నాయి. శత్రు బాధ, శత్రుబేడ, శత్రువర్గము వలన విభేదాలు అధికంగా ఉంటాయి. కోపాన్ని నియంత్రించుకోవాలి, గొడవలకు దూరంగా ఉండాలి. కుటుంబంలో కూడా సమస్యలు అధికంగా మకర రాశికి ఉండబోతున్నాయి. శత్రువుల వల్ల విభేదాలు అధికం అవుతాయి. కుంభరాశికి ఈ బృహస్పతి మార్పు మార్పు అనుకూలించబోతోంది. అనుకూల మరియు అద్భుత ఫలితాలని కొంత కుంభరాశి వారు ఏలినాటి శనిలో ఉన్న చూడబోతున్నారు. ఇక మీనరాశికి కూడా ఏలినాటి శని ఉన్నప్పటికీ ఈ బృహస్పతి మార్పు అనుకూలించబోతోంది. గత కొంతకాలంగా ఏవైతే చెడు ఫలితాలు పొందారో దా వాటి నుంచి కొంత బయటికి పడేటువంటి స్థితి మీనరాశి వారికి కనబడుతోంది. మొత్తం మీద ఈ పదిహేనవ తారీఖు నుండి బృహస్పతి మార్పు వలన ఈ రాశులకి ఇలా ఉన్నాయని తెలియజేస్తూ, మనకున్నటువంటి పన్నెండు రాశుల్లో వృషభ, సింహ, కన్య, తులా వంటి రాశులకి, అలాగే మనకున్నటువంటి ధనస్సు, కుంభ, మీన రాశుల ఈ ఏడు రాశులకి ఈ బృహస్పతి మార్పు అనుకూల ఫలితాలు ఇస్తుంది. అలాగే చెడు ఫలితాలు ఇచ్చేటువంటి మిథున రాశి, కర్కాటక రాశి, మేషరాశి, అలాగే వృశ్చిక రాశి, మకర రాశి, ఈ ఐదు రాశులకి మాత్రం కొంత ప్రతికూల ఫలితాలు ఈ బృహస్పతి యొక్క మార్పు వలన స్పష్టంగా కనపడుతున్నాయని చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.